Welcome to D Y news.
Medak జిల్లా papannapeta మండలంలో రెచ్చిపోతున్న మట్టి మాఫియా. పోడ్చాన్పల్లి గేటు ఎదురుగా గల ఫారెస్ట్ గుట్ట నుండి మట్టి మాఫియా ఆగడాలు ఆగటం లేదు. ఈ విషయంపై మండల తహసీల్దార్ కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు. అలాగే mining department వాళ్లకు ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. పెద్ద పెద్ద గుట్టలు ఖాళీ చేస్తున్న మట్టి మాఫియా అధికారులు మామూలు మత్తులో చూసి చూడనట్టు వ్యవహరిస్తున్న అధికారులు ఈ ఆగడాలను అరికట్టాలి అని అక్కడ ఉన్న ప్రజలు కోరుతున్నారు.
మంచి నిజంగా.